Sir, ఎప్పటినుంచో ఒక వాదన అనేది ఉంది సార్. మన తెలుగు వాళ్ళు తెలుగు సినిమాల్ని ఎంకరేజ్ చేయట్లేదు అనేది ఒక వాదన. ఇంకొకటి ఏంటంటే మన తెలుగు వాళ్ళు మొత్తం కూడా ఆర్టిఫిషియల్ ఏది బిల్డప్ షాట్లు, ఫైట్స్, సాంగ్స్ ఇవి కోరుకుంటారు. అయితే పరభాషల నుంచి వచ్చిన సినిమాల్ని మాత్రం బాగా ఆదరిస్తున్నారు. మన దాంట్లో మంచి సినిమాలు తీస్తే ఆదరించట్లేదు అనే వాదనని మీరు ఏకీభవిస్తారా సార్?
సో
హ్మ్. సార్.
అవి మీరు చెప్పేవన్నీ హీరోల సినిమాల మీదే చేస్తారు, కానీ మిగిలిన సినిమాలు ఇప్పుడు బలగం, లేకపోతే కోర్టు, లేకపోతే 35, 23 అని ఒక సినిమా వచ్చింది. తక్కువ, చాలా తక్కువ మంది చూసినా అది కూడా కొంచెం చూసి కొద్దిగా గొప్ప చూశారు.
Okay sir.
So అట్లేం లేదు, చాలా సినిమాలు చూసి పేర్లు గుర్తు రావట్లేదు.
<clears throat>
కానీ ఇప్పుడు నరసింహ ఉంది, ఏముంది దాంట్లో?
హ్మ్.
బిల్డప్లు గిల్డప్లు ఆర్టిస్ట్ లేడు దాంట్లో, యానిమేషనే కదా.
అవును సార్.
మరి చూడట్లేదు, పిచ్చెక్కినట్టు చూస్తున్నారు జనం.
ఆ! అవును సార్. Okay sir. Sir, ఇంకొకటి బాగా సినిమా చూడాలనే కోరికను టికెట్ రేటు, హాల్‌లో అమ్మే ఐటెమ్స్ చంపేస్తున్నాయి ఒక సామాన్యుడిని అనేది వాస్తవేనా సార్?
నిజమే, నిజమే.
మరి దాని మీద ఎట్లాంటి చర్యలు తీసుకోను
ఏమి చేయరు. ఎవరు చర్య తీసుకుంటారు?
సార్?
ఎవరు చర్య తీసుకుంటారండి?
హ్మ్.
నువ్వు సినిమా థియేటర్కి రమ్మని ఎవరిని అడిగారా?
Okay sir.
ఎవరు అడగలేదుగా. నాకు ఇష్టమైతే నేను సినిమాకి వెళ్తా, వాళ్ళు అమ్మేది వాళ్ళు ఇష్టమైతే అమ్ముతున్నారు, డబ్బులుంటే కొనుక్కో, లేకపోతే మానేసి కూర్చో.
హ్మ్.
వాళ్ళు అమ్మటం దుర్మార్గం, అది వేరే సంగతి. ఆ క్వశ్చన్ మాడితే ఒక బిజినెస్ అది వాడు చేసుకునేది.
ఆ!
వాళ్ళు ఏదో సరుకులు అమ్ముకుంటున్నాడు. నీకు బయట రోడ్డు మీద నీకు అదే 5 రూపాయలు దొరకవచ్చు, లేకపోతే అదే నీకు మల్టీప్లెక్స్కి వెళ్తే మీరు ఎక్కువ రేట్ చెప్తున్నారు. మరి సింగిల్ థియేటర్లో తక్కువ ఉందిగా.
హ్మ్.
సింగిల్ థియేటర్లు మూసేదాకా నువ్వు నిద్రపోవట్లా, వెళ్ళవు సింగిల్ థియేటర్కి.
అవును సార్. అవును.
అక్కడ 30 రూపాయల టికెట్ అమ్మితే కొనవు, చూడవు. అక్కడ సమోసాలు ఇంకా ఇప్పటికి 20 రూపాయలకి 30 రూపాయలకి ఇస్తే కొనవు, ఇక్కడ 300 రూపాయలు ఇస్తే కొంటావు.
హ్మ్. Okay sir.
ఎందుకు వెళ్తున్నావు ఇక్కడికి?
హ్మ్.
అది నీ వీక్నెస్, వాళ్ళ వీక్నెస్?
Okay sir.
ఇప్పుడు చిన్న సినిమా థియేటర్లన్నీ మూసేస్తున్నారు కదా, సింగిల్ స్క్రీన్స్. మరి ఎవరు తప్పు అది?
అవును సార్.
మరి మల్టీప్లెక్స్లో పెరుగుతున్నాయి, single screens మోస్తున్నారు.
హ్మ్. Single screen. హ్మ్.
అంటే సినిమాకి జనం రావట్లేకపోతే పిచ్చోళ్ళు వాళ్ళు కడుతున్న వాళ్ళు.
అవును సార్.
ఎవరు అల్లు అరవింద్ గారు సినిమా థియేటర్ కడుతున్నారు, మహేష్ బాబు కడుతున్నాడు, ఆయన విజయ్ దేవరకొండ కడుతున్నాడు, రవితేజ కడుతున్నాడు, ఏషియన్ సునీల్ గారు కడుతున్నారు, యువి క్రియేషన్స్ వాళ్ళు కడుతున్నారు.
రవితేజ గారు అవును.
కట్టినోళ్ళు ఎవళ్ళు?
హ్మ్.
ఇండస్ట్రీలో ఉన్న వీళ్ళంతా దిగ్గజాలు.
అవును సార్.
వీళ్ళ పిచ్చోళ్ళ థియేటర్లు కడతానికి.
అవును సార్.
థియేటర్కి జనం రావట్లేదంటే వీళ్ళు ఎందుకు కడతారు?
అవును సార్.
బిజినెస్ మెన్ వాళ్ళంతా.